Prayer is Almighty Weapon ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఇప్పుడు హర్మగిద్దోను యుద్ధం గురించి ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనంలో ఏముందో వివరించబడింది ఇక్కడ. సో ఇప్పుడు వాక్యాన్ని గమనిస్తే, ఒక దూత సూర్యబింబంలో నిలిచిండుట చూచితిని. అతడు గొప్ప శబ్దంతో ఆర్భటించ రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండు వారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని యొక్క గొప్ప విందుకు కూడిరండని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులకును పిలిచెను. మరియు ఆ గుర్రం మీద కూర్చుని వానితోనూ ఆయన సేనతో యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూస్తిని. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టుబడి వారిద్దరూ గంధకంతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. వారి మాంసమును పక్షులన్నీయు కడుపార తినెను అని ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఒకటి వచనాలు ఇక్కడ వివరిస్తున్నాయి. ఇదంతా హర్మగిద్దోన్ యుద్ధంలో జరుగుతున్నటువంటి విషయం అన్నమాట. ముందుగా హర్మగిద్దోన్ అంటే ఏమిటి అంటే, ఇది ఒక హెబ్రీ పదం, హెబ్రీ నుంచి వచ్చిన పదం అన్నమాట. దీన్ని విడదీస్తే హెర్ మెగిద్దోన్. హెర్ అంటే కొండ, ఎత్తైన ప్రాంతం లేదా పర్వతం అని అర్థం. ఇక మెగిద్దోన్ అంటే కనాను దేశాన్ని యెహోషువ స్వాధీనం పరుచుకున్న తర్వాత ఇస్సాకార్ అనే గోత్రానికి ఇచ్చిన ప్రాంతం యొక్క సరిహద్దుల్లో ఉన్నటువంటి మనష్షే భూభాగంలో ఉన్నటువంటి ప్రాంతమే మెగిద్దో ప్రాంతం. ఇప్పుడు మెగిద్దో మరియు కొండ కలిసి ఇక్కడ లేవు. భవిష్యత్తులో హర్మగిద్దోన్ ఒక చోట ఒకే ప్రాంతంలో ఉండబోతుంది. ఇప్పుడు ఈ హర్మగిద్దోన్ ఎక్కడ ఉందంటే కర్మేలు పర్వతానికి గిల్బోవా పర్వతానికి మధ్యలో ఉన్నట్టు చరిత్రకారులు చెబుతున్నారు. చరిత్ర ఒకసారి గమనిస్తే హెర్మగిద్దోన్లో గిద్యోను మిద్యానీయులను ఓడించాడు. ఈ విషయం బైబిల్లో ఎక్కడ వ్రాయబడిందంటే న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. రెండవ రాజులు ఇరవై మూడో అధ్యాయంలో గమనిస్తే ఈజిప్టు రాజైన ఫరోనెకో రాజైన యోషియాను ఇక్కడే మెగిద్దో దగ్గర చంపుతాడు. అంటే రెండవ రాజులు ఇరవై మూడో అధ్యాయంలో మనం ఇప్పుడు గమనించినట్లయితే ఈజిప్టు రాజైనటువంటి ఫరోనెకో రాజైన యోషియాను ఇక్కడే మెగిద్దో అనే ప్రాంతం దగ్గర చంపుతాడు. ఈ యుద్ధం క్రీస్తుకు క్రీస్తు విరోధి అయిన సైన్యములకు మధ్య జరుగుతుంది. అంటే క్రీస్తుకు క్రీస్తు యొక్క విరోధులు ఎవరైతే ఉన్నారో ఆ సైన్యాలకు మధ్య ఇక్కడ యుద్ధం జరుగుతుంది అనమాట. ఎప్పుడు ఈ హర్మగిద్దోన్ యుద్ధం అంటే ఏడేండ్ల శ్రమకాలానికి ఇప్పుడు ఏడేండ్ల శ్రమ కాలానికి క్రీస్తు వెయ్యేండ్ల పాలనకు మధ్య కాలంలో ఈ హర్మగిద్దోన్ యుద్ధం జరగబోతుంది అని అంచనా మనం వేయొచ్చు. సాతానప్పుడు దుష్టత్రయం పొందుకుంటాడు. అంటే దుష్టత్రయం అంటే ముగ్గురు, సాతాను, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త. ఈ ముగ్గురిని కలిపితే సాతాను త్రయం అంటారు. అయితే వీరి నోటి నుండి అనగా ఘటసర్పం నోటి నుండి, క్రూర మృగం నోటి నుండి, అబద్ధ ప్రవక్త నోటి నుండి కప్పల వంటి మూడు అపవిత్ర ఆత్మలు బయలుదేరుతాయి. ఈ విధంగా బయలుదేరినటువంటి ఆ అపవిత్ర ఆత్మలు లేదా దయ్యముల ఆత్మలు సర్వలోక సైన్యములను క్రీస్తుకు వ్యతిరేకంగా లేదా విరోధంగా, క్రీస్తుకు వ్యతిరేకంగా పోగు చేస్తాయి. అంటే వీటిని అంటే క్రీస్తుకు వ్యతిరేకంగా ఈ సర్వ సైన్యాలను పోగు చేస్తాయి లేదా సిద్ధపరుస్తాయి. ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయంలో దేవుని కోపంతో నిండిన ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించడానికి ఏడుగురు దూతలకు ఆజ్ఞ ఇవ్వడం గురించి వ్రాయబడింది. అయితే ఏడు పాత్రలలో ఆరవ పాత్ర అంటే ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ అనే మహానది మీద కుమ్మరిస్తుంది. అప్పుడు ఆ నది ఎండిపోయెను అని వాక్యంలో రాయబడింది. నది ఎండిపోయెను అనే మాటను గమనిస్తే మోషే ఇశ్రాయేలులకు నాయకుడిగా ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత దేవుని శక్తితో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల కలిగింది అనే సందర్భం మనకు జ్ఞాపకం వస్తుంది. అప్పుడు యూఫ్రటీస్ నది ఎండిపోయిన తర్వాత తూర్పు నుండి వచ్చే రాజులకు మార్గం సుగమం చేయబడుతుంది. ఈ అపవిత్రాత్మలు అనగా మోసకరమైన సూచనలు, మోసకరమైన మాటలు, సలహాలు చేసేటువంటి దయ్యపు ఆత్మలు అని అర్థం. ఇక్కడ ఈ హర్మగిద్దోన్ యుద్ధం జరగటానికి కారణం ఏంటి అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే ఇశ్రాయేలును రక్షించటానికి, వారి పక్షాన యుద్ధం చేయడానికి, వారిని రక్షించడానికి దేవుడే ఈ యుద్ధాన్ని జరిగిస్తాడనమాట. సో ఇక్కడ మనం గమనిస్తే విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు. వాక్యం ప్రకారంగా ఇశ్రాయేలును రక్షించడానికి దేవుడు ప్రత్యక్షమవుతాడు, శత్రువులను అంతం చేస్తాడని ఇక్కడ అర్థం. ఇది మొదటి కారణం. రెండో కారణం ఏంటంటే సంఘం ఎత్తబడిన తర్వాత అంత్యక్రీస్తు ఏడేళ్ల పాలన తర్వాత అతని పాలన అంతమొందించి క్రీస్తు రాజ్యం స్థాపించడం కోసం ఈ యుద్ధం జరుగుతుంది. అంటే సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత అంత్యక్రీస్తు యొక్క ఏడేండ్ల శ్రమ పాలన తర్వాత సో అతని పాలనను మొత్తంగా అంతమొందించి క్రీస్తు రాజ్యం స్థాపించడం కొరకు ఈ యుద్ధం జరుగుతుందన్నమాట. సో మూడో కారణం ఏంటంటే దేవుడు తనను తాను సృష్టికర్తగా, సర్వాధికారిగా, సర్వశక్తిమంతునిగా ఈ యుద్ధం ద్వారా రుజువు చేయడం కోసం సర్వ మానవాళి దేవుని శక్తిని, సర్వాధికారాన్ని, ఆయన సర్వశక్తిమంతుడని తెలుసుకోవడం కోసం ఈ యుద్ధం జరగబోతుందన్నమాట. నాలుగో కారణం ఏంటంటే ఇశ్రాయేలును సంఘాన్ని, క్రైస్తవ సంఘాన్ని, సమస్త విశ్వాసులను హింసించినటువంటి ఈ శత్రువు అయిన సాతానుపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ యుద్ధం జరగబోతుంది.
ఐదో కారణం ఏంటంటే ఈ భూరాజులను జయించి ప్రపంచమంతా ఒకే రాజ్యముగా, అదే క్రీస్తు రాజ్యముగా నెలకొల్పడానికి ఈ హర్మగిద్దోను యుద్ధం జరగబోతుంది. అయితే ఇశ్రాయేలును నాశనం చేయడానికి, వారిని అంతం చేయడానికి క్రీస్తు విరోధి అంత్యక్రీస్తు నాయకత్వంలో భూరాజులను, సర్వ సైన్యములను అపవిత్రాత్మల ద్వారా ప్రేరేపించబడి, అంటే ఈ సర్వ సైన్యాలన్నీ కూడా ఈ ఈ యొక్క అపవిత్ర ఆత్మల ద్వారా ప్రేరేపించబడి ఈ హర్మగిద్దోన్ యుద్ధానికి సిద్ధం చేసి ఒక చోటుకు చేరుస్తాయి. అంటే ఇజ్రాయేలు లోయకు వీళ్ళు తీసుకురాబడతారనమాట. ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి ఈ లోయలో దిగి దిక్కులేని స్థితిలో దేవునికి రక్షించమని ప్రార్థిస్తారు. వారి రక్షణ కొరకై దేవుని ప్రార్థిస్తారు. అప్పుడు క్రీస్తు బహిరంగంగా వారిని రక్షించడానికి ప్రత్యక్షమవుతాడు. ద్వితీయోపదేశకాండ ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఆరులో ఈ విధంగా ఉంది. యెషూరును దేవుని పోలిన వాడెవడు లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘ వాహనుడగును. ఈ విధంగా వీరిని రక్షించడానికి మేఘవాహనుడై ఆ దినమున ప్రత్యక్షం అవబోతున్నాడు. అదేవిధంగా జెకర్యా పద్నాలుగు మూడు నుంచి ఐదు వాక్యాలు మనం గమనిస్తే క్లియర్ గా మనకు అర్థమవుతుంది అనమాట. యెరూషలేము ఎదుట తూర్పున ఉన్నటువంటి ఒలీవ కొండ మీద మహాపరిశుద్ధుడు సర్వశక్తివంతుడైన క్రీస్తు ఆయన తన పాదాలు ఉంచుతాడు. అంటే ఒలీవ కొండ మీద యేసు ప్రభు తన పాదాలను ఉంచుతాడు. ఎప్పుడైతే పాదాలను ఉంచుతాడో ఆ కొండ మధ్యలోకి చీలిపోతుంది. తూర్పుకు పడమరకు తట్టుకు విడిపోతుంది. సగం కొండ ఉత్తర వైపునకు, మరో సగం కొండ దక్షిణం వైపుకు వెళ్ళిపోతుంది. అప్పుడు వాటి మధ్య విశాలమైనటువంటి ఒక లోయ ఏర్పడుతుంది అనమాట. దీన్నే యెహోషాపాతు లోయ అంటారు. యోవేలు మూడవ అధ్యాయాన్ని గమనించండి. దేవుని నోటి నుండి వాడిగల ఖడ్గం బయలుదేరి శత్రువులను భయంకరంగా వధిస్తుంది. ఈ యుద్ధం తర్వాత సాతాను అగాధంలో వెయ్యి సంవత్సరాలు బంధించబడతాడు. abaddha kristhu, క్రీస్తు విరోధి అగ్నిగుండంలో వేయబడతారు. ఇద్దరిని రెండు క్రూరముఖాలకు కూడా పిలుస్తారు వీళ్ళని. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు ఈ విధంగా వ్రాయబడింది. మరియు పెద్ద సంఖ్యలను చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవి గల ఒక దేవదూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పము అనగా అపవాది సాతానును అను ఒక ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరాలు వారిని బంధించి అగాధంలో పడవేసి ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలం విడిచి విడిచిపెట్టబడెను అని వ్రాయబడింది. ఈ విధంగా ఈ యుద్ధం తర్వాత ప్రభు ప్రపంచాన్ని స్వాధీనం చేసుకొని పరిపాలన ప్రారంభిస్తాడు. కృపాకాలం ముగియబోతుందన్నమాట. కాబట్టి ఈ ఉగ్రత దినం ఏ గడియలో వచ్చునో, ఏ సమయంలో వచ్చునో, ఏ కాలంలో వచ్చునో మనకు తెలియదు. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకుని మారు మనసు పొంది మన విశ్వాసాన్ని క్రియల్లో కనపరచాలి. సమయం ఏమాత్రం లేదు కాబట్టి ఏ క్షణమైనా ఈ లోకం ఈ లోకంలో మనం కళ్ళు మూయొచ్చు. కాబట్టి ఈ లోకంలో కళ్ళు మూస్తే ఎక్కడ కళ్ళు తెరుస్తాం? నిత్యత్వంలోనా, నిత్య నరకంలోనా? ఆలోచించుకో మిత్రమా. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్.